చాలా టేస్టీగా సింపుల్గా హోటల్ స్టైల్లో sambarని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నాను. ఇది మనకి రైస్లోకే కాకుండా టిఫిన్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేయండి. Hi everyone, welcome back to my channel Telugu home foods. ఈ sambarని ప్రిపేర్ చేసుకోవడం కోసం ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులో ఒక 2 గ్లాసెస్ వరకు కందిపప్పును తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసి నీట్గా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఈ పప్పు మునిగే వరకు వాటర్ని వేసుకొని కుక్కర్ మూతను పెట్టేసి దీన్ని ఒక 4 to 5 whistles వరకు మెత్తగా ఉడికించుకోవాలి. మనం ఇలా sambarకి పప్పుని ఎంత మెత్తగా ఉడికించుకుంటే మనకి sambar అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేరొక స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ఈ sambarలోకి సొరకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, టమాటా ముక్కలు, అలానే వంకాయని, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి పసుపు, ఉప్పు, కారం వేసి ముక్కలు మునిగే వరకు వాటర్ని వేసుకొని కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మూతను పెట్టి ఈ ముక్కల్ని పూర్తిగా మగ్గనివ్వాలి. ఈ sambarకి ఇక్కడ నేను చూపిస్తున్న వెజిటబుల్సే వేయాలని ఏం లేదండి, మీరు మీ దగ్గర ఏ వెజిటబుల్స్ అవైలబుల్లో ఉన్నా కూడా వేసుకోవచ్చు. కొంచెం సేపటి తర్వాత మూతను తీసి ముక్కలన్నింటినీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలా చింతపండు రసాన్ని వేసిన తర్వాత మొత్తాన్ని కలిపి మూతను పెట్టి ఈ ముక్కలకి పులుపు పట్టే వరకు ఉడికించుకోవాలి. ఇదంతా బాగా ఉడికి ముక్కలన్నీ సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు మొత్తాన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని సాఫ్ట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పప్పు మొత్తాన్ని మనం ఆ sambarలోకి వేసుకోవాలి. ఇలా ఈ పప్పు మొత్తం ముక్కల్లోకి వేసుకున్న తర్వాత మనకి sambarకి ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్ని వేసుకొని మొత్తాన్ని కలిపి ఇందులోకి ఒక మంచి ఫ్లేవర్ కోసం sambar మసాలాను వేసుకోవాలి. దీన్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని మొత్తాన్ని కలిపి దీన్ని రోలింగ్ బాయిల్ వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈలోపు sambar కోసం పోపును పెట్టుకుందాం. దానికోసం స్టవ్ మీద కళాయిని పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇలా ఇంగువను కూడా వేసుకున్న తర్వాత ఈ పోపు మొత్తాన్ని ఆ sambarలోకి వేసుకొని మొత్తాన్ని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే hotel style sambar అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేసి ఫాలో చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇన్స్టాలో కూడా telugu home foods పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.